టాలీవుడ్ ఇండస్ట్రీలో ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా ఎంట్రీ ఇచ్చి అద్భుతమైన విజయాలను సాధించి చాలా మందికి ఇన్స్పిరేషన్గా నిలిచిన వాళ్ళలో ఉదయ్ కిరణ్ ఒకరు. ఇండస్ట్రీలోకి అనుకోకుండా అతిథిగా వచ్చిన ఉదయ్ కిరణ్ అతిథిలాగానే వెళ్ళిపోయారు. కారణాలు ఏమైనా ఉదయ్ కిరణ్ లేని లోటు తీర్చలేనిది. చిత్రం సినిమాతో నటుడిగా కెరీర్ని మొదలుపెట్టిన ఉదయ్ కిరణ్ తొలి సినిమాతోనే భారీ విజయాన్ని సొంతం చేసుకున్నాడు. 2000 సంవత్సరంలో ప్రారంభమైన ఉదయ్ కిరణ్ సినిమా కెరియర్ 2014 వరకు కొనసాగింది. మరి ఉదయ్ కిరణ్ నటించిన హిట్, ఫ్లాప్ సినిమాల గురించి ఒకసారి తెలుసుకుందాం. జూన్ 17, 2000 సంవత్సరంలో తేజ దర్శకత్వంలో వచ్చిన చిత్రం అనే సినిమాతో ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన ఉదయ్ కిరణ్ మొదటి సినిమాతోనే మంచి విజయాన్ని నమోదు చేశాడు. 26 లక్షలతో విడుదలైన ఈ సినిమా 35 లక్షల వరకు వసూలు చేసింది. ఇక ఆ తర్వాత మరోసారి తేజ దర్శకత్వంలోనే ఆగస్టు 10, 2001వ సంవత్సరంలో నువ్వు నేను బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది. 45 లక్షలతో నిర్మించిన ఈ సినిమా 65 లక్షలు వసూలు చేసింది. అక్టోబర్ 19, 2001లో ఆదిత్య దర్శకత్వంలో తెరకెక్కిన చిత్రం మనసంతా నువ్వే. ఈ సినిమాతో హ్యాట్రిక్ హీరో అయిపోయాడు ఉదయ్ కిరణ్. 65 లక్షలతో నిర్మించిన ఈ చిత్రం 1.5 కోట్లకి పైగా వసూలను సాధించింది. ఇక తర్వాత వరుసపెట్టి ప్రేమ కథా చిత్రాలను ఎంచుకున్నాడు ఉదయ్ కిరణ్. 2002లో కలుసుకోవాలని, శ్రీరామ్, హోలీ, నీ స్నేహం వంటి చిత్రాలతో అలరించాడు. ఇందులో హోలీ, శ్రీరామ్ చిత్రాలు ప్రేక్షకుల్ని ఆకట్టుకోలేకపోయాయి. ఇక మార్చి 17, 2003లో జోడీ నెంబర్ 1 వచ్చిన ఈ సినిమా భారీ ఫ్లాప్ని మూటగట్టుకుంది. 32 లక్షలు పెట్టి తీసిన ఈ సినిమా కేవలం 22 లక్షలను మాత్రమే రాబట్టింది. ఆ తరువాత రాజశేఖర్ దర్శకత్వంలో నీకు నేను నాకు నువ్వు అంటూ వచ్చిన ఈ సినిమా యావరేజ్గా నిలిచింది. ఆ తరువాత అర్పుదన్ దర్శకత్వంలో వచ్చిన లవ్ టుడే చిత్రం ఫ్లాప్గా నిలిచింది. ఇక ఏప్రిల్ 6, 2005లో మరోసారి తేజ దర్శకత్వంలో రూపొందిన చిత్రం అవునన్నా కాదన్నా. ఈ చిత్రం కూడా యావరేజ్గా నిలిచింది. సత్యబాబు దర్శకత్వంలో వియ్యాల వారి కయ్యాలు, మదన్ దర్శకత్వంలో గుండె చల్లుమంది, కె రామకృష్ణ దర్శకత్వంలో ఏకలవ్యుడు, శుభసెల్వం దర్శకత్వంలో నువ్వెక్కడుంటే నేనెక్కడుంటా, శ్రీ దర్శకత్వంలో దిల్ కబాడీ, విఎన్ ఆదిత్య దర్శకత్వంలో ఈ పెద్దోళ్ళున్నారే, బాలాజీ ఎన్ సాయి దర్శకత్వంలో జై శ్రీరామ్, మోహన్ దర్శకత్వంలో చిత్రం చెప్పిన కథ వంటి చిత్రాలు తెరకెక్కాయి. ఈ చిత్రాలన్నీ ఫ్లాప్గా నిలిచాయి.